Breaking news చూస్తున్నాం. సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట సమీపంలో ఎగువ మానేరులో చిక్కుకున్న బాధితుడు స్వామికి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్ చేసి మాట్లాడారు. స్వామితో పాటు మిగిలిన నలుగురు బాధితుల పట్ల మహేష్ పిట్ల మహేష్ పిట్ల స్వామి ధ్యానపోయిన స్వామి పరిస్థితిపైన సంజయ్ ఆరా తీశారు. బాధితులు ఎవరూ భయపడొద్దని పూర్తిగా అండగా ఉంటామని బండి సంజయ్ కూడా భరోసా ఇచ్చారు. అయితే జిల్లా కలెక్టర్ సైతం అక్కడే ఉంటూ సహాయ చర్యల్లో పాల్గొంటున్నారని చెప్పారు.
వచ్చినాం.
ఆ, ఆ.
మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోరింగ్ ఎక్కువ అయిపోయింది.
ఆ.
పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా మేము ఇటు ఆగినాం.
ఆ వర్షం సడన్గా బాగుపడ్డది. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జానవన్ స్వామి జానవన్ స్వామి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ?
వాటర్ లేవు సార్, గనుకున్నాం. వారం వారం జర దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను నేను. కలెక్టర్ కూడా వచ్చినాడికి ధైర్యం ఉండండి, నేను మారుతున్నాం, మా అందరం చూస్తున్నాం, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సరే సార్, ధైర్యం సార్. సార్
భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు పాపం, ఆయన కూడా వస్తున్నారు ఆడికి.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ గారు వచ్చింది
కలెక్టర్ గారు వస్తున్నారు, అదే నోటి వస్తారు, అక్కడే ఉంటానని చెప్పన్నారు.
సార్.
మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడద్దు.
ఏ టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతున్నాను. ఇంకేం?
సరే సార్,
సరే సరే సరే.
Thank you sir.
ఇంకా
వస్తున్నా సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్,
ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
మీరు ఇది పొద్దున ఎందుకు పోయినారు ఆడికి?
మేము పొద్దున ఆరు గంటలకు ఉన్నాము, డ్యామ్ ఏం దొరకలేదు సార్. అంటే పశువులు పట్టే వచ్చినాం. మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోరింగ్ ఎక్కువ అయిపోయింది. పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా మేము ఇటు ఆగినాం.
వర్షం సడన్గా బాగుపడ్డది. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?